ప్రయోగం: మొక్కలలో భాస్పోత్సేకాన్ని పరిశీలించుట. మొక్క యొక్క వాయుగత భాగాల నుండి వాతావరణంలోకి నీరు ఆవిరి కావడాన్ని భాస్పోత్సేకము అంటారు. భాస్పోత్సేకాన్ని ప్రయోగం ద్వారా పరిశీలిద్దాం. ఈ ప్రయోగానికి కావలసిన సామాగ్రి: తొట్టిలో కానీ పెరట్లో కానీ పెరుగుతున్న మొక్క, పాలిథిన్ కవర్, ఒక దారం. ఎంచుకున్న మొక్క భాగాలను ఇక్కడ చూపిన విధంగా పాలిథిన్ కవర్తో కప్పి దారంతో గట్టిగా చుట్టి కట్టాలి. ఈ అమరిక ఎండలో ఉండే విధంగా చూడాలి. కొంత సమయం తర్వాత మొక్కకు కట్టిన పాలిథిన్ కవర్ను పరిశీలించినప్పుడు కవర్ లోపల నీటి ఆవిరి బిందువుల రూపంలో కనిపించడం జరిగింది. మొక్కకు ఉన్న పాలిథిన్ కవర్ను జాగ్రత్తగా విప్పి అందులో నీటిని పరిశీలించి చూసాం. చూడండి ఎన్ని నీళ్లు వచ్చాయో. అంటే మొక్క యొక్క వాయుగత భాగాల ద్వారా వాతావరణంలోకి నీరు నీటి ఆవిరి రూపంలో పంపించబడుతుంది. దీనినే భాస్పోత్సేకం అంటారు. భాస్పోత్సేకం వల్ల ఉపయోగాలు: మొక్కల శరీరంలో ఉన్న అదనపు నీటిని తొలగించి నీటి సమతుల్యతకు సహకరిస్తుంది. పత్రాల నుండి నీరు ఆవిరి అవుతూ ఉండడం వల్ల కింద నుండి నీరు పైకి లాగబడి మొక్కలలో నీరు మరియు ఖనిజ లవణాల రవాణాకు ఉపయోగపడుతుంది. మొక్కలలో ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరిస్తుంది. నిరంతరం మొక్క దేహం నుండి నీరు ఆవిరి అవుతూ ఉండడం వల్ల మొక్కలు రోజంతా ఎండలో ఉన్నప్పటికీ వేడెక్కకుండా ఉంటాయి.
తక్కువ టైంలోనే ఇన్ని నీళ్లను ఈ మొక్క భాస్పోత్సేకం ద్వారా పంపించింది. అంటే ఒక్కసారి ఊహించండి, ప్రకృతిలోకి ఎన్ని నీళ్ళని చెట్లు పంపిస్తుంటాయో. చెట్లను ఎందుకు పెంచాలో ఇప్పుడు అర్థమైందా?